గౌరవనీయులు సభాధ్యక్షులు సోదరులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, ఈరోజు మన peddapally జిల్లా కేంద్రానికి, peddapally నియోజకవర్గ కేంద్రానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు కాబోయే ఈ దేశ ప్రధానమంత్రి rahul gandhi గారికి, మనందరి అభిమాన నాయకులు టీపీసీసీ అధ్యక్షులు సోదరులు Revanth Reddy గారికి, అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి, శ్రీధర్ బాబు గారికి, వేదికలు అలంకరించినటువంటి గౌరవ పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇవాళ peddapally నియోజకవర్గం నుండి నలుమూలల నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ మన ప్రాంతానికి వచ్చినప్పుడు, peddapally నియోజకవర్గానికి వచ్చినప్పుడు వాస్తవానికి సమయాభావంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని మరి రద్దు చేసుకోవడం జరిగింది. rahul gandhi గారు వచ్చినటువంటి ముఖ్య ఉద్దేశం ఏదైతే మన peddapally నియోజకవర్గం కానీ, peddapally జిల్లా కానీ, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానీ ఇవాళ ఏదైతే రైతుల వడ్లను కటింగ్ పెట్టి ఇవాళ కింటాల వడ్లకు పన్నెండు నుండి పదిహేను కిలోల వడ్లు కట్ చేసి మరి మన ప్రాంతంలో మూడున్నర ఎకరాల వంద కింటాల వడ్లు వండుతాయి. వంద కింటాల వడ్లు వండుతాయి. అందులో పన్నెండు కింటాల వడ్ల కటింగ్ అంటే పన్నెండు రోజుల ఇరవై నాలుగు వేలు, నార్మల్ బి గ్రేడ్ కింద రెండు వేలు, ఇరవై ఆరు వేలు, అమ్మాలు యాభై రూపాయలు, ఐదు వేలు, ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు. ఇవాళ ఒక మూడున్నర ఎకరాలల్లా వంద కింటాల వడ్లు వండితే పన్నెండు కింటాలు కట్ చేసి ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి, ఇక్కడ ఉన్నటువంటి దొంగ, వడ్ల దొంగ దాసరి మనోహర్ రెడ్డి దాదాపు ఒక్కొక్క రైతు దగ్గర ఇక మూడున్నర ఎకరాలలో ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు కట్ చేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం చెప్తా ఉంది, ఈ ప్రభుత్వం చెప్తా ఉంది మేము రైతు బంధు ఇస్తా ఉన్నామని చెప్పి, మేము రైతు బంధు ఇస్తా ఉన్నామని చెప్పి. మీరు ఇచ్చేది మోసం, మీరు చెప్పేది మోసం. ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశంలో ఏదైతే ఐకేపీ కొనుగోలు కేంద్రాలు ప్రారంభమైన తర్వాత ఆనాడు వడ్ల కటింగ్ లేకుండా తీసుకున్నటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి మా ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులు చెప్తా ఉన్నాం, మట్టి దొంగ, ఇసుక దొంగ, వడ్ల అమ్ముకునే దొంగ, రేకుల దొంగ, కట్టెలు అమ్ముకునే దొంగ. కాబట్టి ఈ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముగ్గురు బీఆర్ఎస్ నాయకులు, ముగ్గురు టీఆర్ఎస్ నాయకులు దొంగలు అలా దోసుక తింటా ఉన్నారు, ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రజలారా టైం లేదు. ఇవాళ నేను మీకు గతంలో ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిన, ఇవాళ రెండు సార్లు ఈ ప్రాంతంలో ఆనాడు తెలుగుదేశం పార్టీ నుండి నిలబడ్డప్పుడు, పోయిన రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ నుండి నిలబడ్డప్పుడు రెండు సార్లు మీరు ఏదైతే నన్ను ఒడగొట్టి ఇవాళ మనోహర్ రెడ్డి గెలిపించిందో ఈ ప్రాంత ప్రజలు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను ఓడిపోయినా ప్రజలను వదిలిపెట్టి పోలే, ప్రజలను వదిలిపెట్టి పోలే. ఇవాళ హాస్పిటల్ అవసరం పడ్డా, హాస్పిటల్ అవసరం పడ్డా, ఏ వ్యక్తికి కష్టం వచ్చినా, ఎవరు ఫోన్ చేసినా, ఎవరు మిస్ కాల్ ఇచ్చినా, ఇవాళ పదేళ్ల నుంచి వెళ్ళి ప్రజల వెన్నంటి ఉన్నాం, రైతుల వెన్నంటి ఉన్నాం, మీ కష్టాలలో ఉన్నాం. ఎక్కడ మీకు ఇబ్బంది వస్తే ఈ ఎమ్మెల్యే వచ్చిండో లేదు కానీ వందల సార్లు గ్రామాలలో తిరిగి మీకు అండగా ఉన్నాం. కాబట్టి దయచేసి ఈ peddapally జిల్లాలో ఉన్నటువంటి మీ ముగ్గురు నాయకులను, శ్రీధరబాబు గారు కానీ, మక్కాన్ సింగ్ గారు కానీ, నన్ను కానీ, ఉమ్మడి జిల్లాలో కరీంనగర్ మూడు పదమూడు సీట్లను కానీ మీ అందరి ఆశీర్వాదంతో పెద్ద మెజార్టీతో కలిసి ఈ రాష్ట్రంలో శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఏదైతే తెలంగాణ ఇచ్చినట్టు పార్టీగా కాంగ్రెస్ పార్టీని ఇలా మీడియా ద్వారా ఆశీర్వదించాలని చెప్పి, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి, ప్రభుత్వాన్ని ఇవ్వాలని చెప్పి చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.
ధన్యవాదాలన్న. ఇప్పుడు మన ప్రియతమ నాయకులు సిఎల్పి నాయకులు భట్టి విక్రమార్క గారిని.